ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము ఇరువది మూడవ అధ్యాయము. కర్దమ దేవహూతుల విహారము. మైత్రేయుడు వచించెను. విదురా, దేవహూతి తన పతిదేవుని యొక్క మనోభావములను గుర్తించి తదనుగుణముగా నడుచుకొనుటలో నేర్పుగలది. ఆమె తన తల్లిదండ్రులగు శతరూప స్వాయంభువమనువులు తనను వీడ్కొని బర్హిష్మతీ నగరమునకు వెళ్ళిన పిమ్మట పార్వతీదేవి పరమశివుని వలె తన భర్తయగు కర్దమ ప్రజాపతిని నిత్యము అత్యంత ప్రీతితో సేవింపసాగెను. ఆ దేవహూతి అంతఃశౌచమును బహిశ్శౌచమును పాటించుచు శమదమాది గుణములను కలిగియుండి ఆత్మవిశ్వాసముతో తన పతికి చక్కగా సేవలొనర్చుచుండెను. సర్వదా మధురవచనములను పలుకుచూ భక్తి శ్రద్ధలు కలిగి ప్రేమానురాగములతో ఆయన ఆదేశములను శిరసావహించుచూ నిత్యము ఆ తేజోమూర్తిని సంతోషపరచుచుండెను. పతిసేవా సమయములయందు ఆమెలో ఎట్టి కోరికలుగాని కపటముగాని లేకుండెను. ఆమెకు ఎవ్వరి ఎడలను ద్వేషభావముగాని లోభముగాని లేకుండెను. నిషిద్ధ కార్యములను ఆచరించుట ఎరుగదు. ఆమెలో గర్వమునకు తావే లేదు. భర్త యొక్క ఆజ్ఞలను తలదాల్చుటలో సావధానురాలై ఉండెడిది. ఉత్తమ సాధ్వీ లక్షణములతో సేవించుచూ పతిని సంతోషపెట్టుచుండెడిది. మనుపుత్రికయైన దేవహూతికి పతియే పరమదైవము. భర్త యొక్క అనుగ్రహమును పొందు కోరికతో నిరంతరము పతిసేవా తత్పరురాలై ఉండెను. పాతివ్రత్య ధర్మములను పాటించుచూ పతికి సంతతము పరిచర్యలు చేయుచుండుట వలన ఆమె దేహము మిగుల కృశించిపోవుచుండెను. రాజకుమారి అయినప్పటికీ ఆమె నిరంతరము శ్రద్ధగా తనకు సేవలు చేయుచుండుటను చూచి ఎంతయో జాలిగొని దయాళువైన ఆ కర్దమముని గద్గద స్వరముతో ప్రేమపూర్వకముగా ఇట్లు పలికెను. కర్దమముని పలికెను: మనువ యొక్క తనయా, నీవు మిగుల ప్రేమాదరములతో నన్ను సేవించుచున్నావు. నీ యొక్క ఉత్తమ సేవలకును పరమ భక్తికిని నేను ఎంతయో సంతుష్టుడను అయితిని. ఎవ్వరికైనను తమ దేహమునందు మక్కువ ఎక్కువ. కాని నా సేవలలో నిరతురాలవైన నీవు నీ దేహము కృశించిపోవుచున్నను సరకుగునుటలేదు. మనుపుత్రిక, స్వధర్మములను ఆచరించుటలో నిరతుడనైన నేను తపస్సు, సమాధి, ఉపాసనా యోగముల ద్వారా భగవదనుగ్రహమునకు పాత్రుడనైతిని. తత్ప్రభావమున భయమును శోకమును దూరమొనర్చెడి సిద్ధులు లభించినవి. నన్ను ఏకాగ్రతతో సేవించుట వలన ఆ సిద్ధులను పొందుటకు నీవు అర్హురాలవు. కనుక నీకు దివ్య దృష్టిని వసంగుచున్నాను. నీవు వాటిని చూడుము. మనుతనూజ, భగవంతుడు సర్వశక్తిమంతుడు. ఆ స్వామి యొక్క కనుబొమలు ముడిపడుటచే ఇతర భోగములు అన్నీ నశించును. ఇక వాటితో నీకు పని ఏమి? నీవు నీ పాతివ్రత్య ధర్మములను చక్కగా అనుష్ఠించుట వలన సిద్ధురాలవైతివి. నీవు నీ ధర్మములను ఆచరించుట వలన లభించు దివ్య భోగములను అనుభవింపుము. ఇవి ఎప్పుడునూ నష్టమగునవి కావు. అవి ధనము కారణముగాను ప్రభుత్వాధికారములను కలిగియుండుట వలనను విర్రవీగుచుండెడి మానవులకు దుర్లభములు. కర్దమ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట తన భర్త యోగసిద్ధులయందును ఆత్మజ్ఞానమునందును కుశలుడని ఆమె గ్రహించెను. ఆయన ప్రభావము తెలిసినందువలన ఆమెలోని చింతలన్నీయును దూరమయ్యెను. అనంతరము ఆమె ఇంచుక సిగ్గుపడుచు దరహాసమునర్చుచు వినయప్రేమలు తొణికిసలాడునట్లు డగ్గుత్తికతో ఇట్లనెను. దేవహూతి ఇట్లనెను: భూసురోత్తమ స్వామి, నీ యోగశక్తి అమోఘమైనది. నీవు త్రిగుణాత్మకమైన మాయపై అధికారమును సంపాదించితివి. కావున సకల ఐశ్వర్యములు నీకు సహజముగానే ప్రాప్తించినవి. అవి స్పష్టముగా రుజువగుచున్నదను మాట నాకు తెలియను. ఇట్టి మహాత్ముడు నాకు భర్తయగుట నా అదృష్టము. కాని సంతాన ప్రాప్తి వరకు నాతో గృహస్థ సుఖములను పొందదలచియున్నట్లు వివాహ సమయమున నీవు ప్రతిజ్ఞ చేసి ఉంటివి. ఆ సమయము ఇప్పుడు ఆసన్నమైనది. ఉత్తముడైన పతి వలన సంతానము లభించుట పతివ్రతలకు మహద్భాగ్యము కదా. పతిదేవా, మన సమాగమమునకు శాస్త్రీయమైన కర్తవ్యమును నాకు ఉపదేశింపుము. దానికి తగిన అన్నపానాదులు సమకూరునట్లు చూడుము. నీకు సేవలనర్చుటలో నా దేహము అలసిపోయి కృశించియున్నది. దుర్బలమైన నా శరీరము ఈ భోగ సామాగ్రితో మనము సమాగమ సుఖములను పొందుటకు సమర్థమై సర్వసన్నద్ధము అగును. మన సుఖజీవనమునకు అనువగు భవనమును గూర్చియు ఆలోచింపుము. మైత్రేయుడు నుడివెను: విదురా, అంతటా తన భార్య యొక్క కోరికను నెరవేర్చుటకై కర్దమ మహర్షి యోగమాయను ఆశ్రయించి తత్క్షణమే ఒక విమానమును సృష్టించెను. ఆ విమానము వారి ఇచ్ఛానుసారము విహరింపగలదు. దివ్యమైన ఆ విమానము సకల భోగ సామాగ్రితో సుసంపన్నమైనది. ఎప్పటికప్పుడు వలసిన భోగవస్తువులతో వర్ధిల్లుచుండునది. అది అన్ని విధములగు రత్నములచే ఖచితమైనది. సకల సంపదలను కలిగి ఉత్తరోత్తర వృద్ధితో సంపన్నమైనది. మణిమయములైన స్తంభములచే శోభిల్లుచున్నట్టిది. అందు దివ్యములగు ఉపకరణములు సమకూర్పబడి ఉండెను. అన్ని ఋతువులయందునూ అది సుఖావహమై ఉండెను. చిత్ర విచిత్రములైన పట్టు వస్త్రములతోడను పతాకములతోడను అలంకరింపబడి ఉండెను. రంగురంగుల పూల మాలలచే విరాజిల్లుచుండెను. వాటి మకరందములను గ్రోలుటకై, పరిమళములను ఆస్వాదించుటకై వాటిపై ముసరుకొనిన తుమ్మెదలు జుంఝుమ్మని ఝుంకారములను గావించుచుండెను. స్వచ్ఛమైన నూలు వస్త్రములతో పట్టు వస్త్రములతో విలసిల్లుచుండెను. అందలి పెక్కు అంతస్తులు గల భవనములు వేర్వేరు గదులతో ఒప్పుచుండెను. అందు కమనీయమైన తల్పములు, పరుపులు, దిండ్లు, వీవనలు, ఆసనములు అమర్చబడి ఉండెను. నేలయందు అంతటను మరకతమణులు పరుచబడి ఉండెను. వేదికలపై పగడములు చెక్కబడి ఉండెను. గోడలపై చిత్ర విచిత్రములగు శిల్పములు నిర్మింపబడి ఉండెను. అందలి ద్వారములయందలి గడపలకు పగడములు, తలుపులకు వజ్రములు, శిఖరములకు ఇంద్రనీలమణులు చెక్కబడియుండెను. భవనముల పైభాగములయందు బంగారు కలశములు అమర్చబడియుండెను. వజ్రములు తాపబడిన గోడలపై కనులను తలపింపజేసెడి పద్మరాగమణులు పొదుగబడినవి. చిత్ర విచిత్రములైన మేలుకట్లు అమర్చబడినవి. అమూల్యములైన బంగారు తోరణములు అలంకరింపబడినవి. ఆ విమానము యొక్క పైభాగమున హంసల యొక్క పావురముల యొక్క బొమ్మలు చిత్రింపబడినవి. వాటిలో జీవకళ ఉట్టిపడుచుండుటచే వాటిని నిజమైన పక్షులుగా భావించి హంసలు పావురములు ఆ చిత్రములపై వాలి కలకల ధ్వనులను కావించుచుండెను. విదురా, ఆ భవనమునందు క్రీడా ప్రదేశములు, సేన మందిరములు, పంచలు అనగా మొగసాలలు, ముంగిళ్ళు, ప్రాకారమునకు వెలుపలగల ప్రదేశములు మొదలగునవి సుఖావహముగా తీర్చిదిద్దబడినవి. తన యోగమాయ ద్వారా కల్పింపబడినను అది కర్దమ మహర్షికి ఆశ్చర్యమును గూర్చెను. ఆ భవనము అంత అందముగా ఉన్నను దానిని చూచిన దేవహూతి యొక్క చిత్తము ప్రసన్నము కాలేదు. వ్యక్తుల యొక్క మనోభావములను పసిగట్టగల కర్దమ మహర్షి ఆమె మనస్సులోని భావమును గుర్తించి ఆమెతో ఇట్లనెను: ప్రియా, ఈ తీర్థము అనగా బిందు సరోవరము శ్రీ మహావిష్ణువు యొక్క ఆనందాశ్రువులతో రూపొందినది. ఇది సమస్త మానవాళి యొక్క కోరికలను ఈడేర్చునట్టిది. కనుక నీవు ఈ తీర్థజలములలో స్నానమునర్చి ఈ భవనమున ప్రవేశింపుము. ఆ సమయమున కమలలోచనయైన దేవహూతి యొక్క వస్త్రములు మలినములై ఉండెను, కేశములు జడలు గట్టియుండెను, శరీరము అంతయు దుమ్ము అలముకొనియుండుటచే వక్షస్థలము వివర్ణమయ్యుండెను. ఆమె భర్త యొక్క ఆదేశమును శిరసావహించి సరస్వతీ నదీ తీరమున గల ఆ బిందు సరోవరమునందలి శుభ అనగా నిర్మల జలములలో ప్రవేశించెను. ఆ జలములలో మునిగినంతనే ఆమెకు ఒక వింత దృశ్యము కనపట్టెను. అంతటా ఒక భవనము కనపడెను. ఆ భవనమునందు వెయ్యి మంది కన్యకలు కనపడిరి. వారు అందరునూ యువతులు. వారి శరీరములు కమలముల పరిమళములను వెదజల్లుచుండెను. ఆ కన్యలు దేవహూతిని గాంచినంతనే లేచి నిలబడిరి. వారు అంజలి ఘటించి, మేము అందరము నీకు దాసీలము, నీకు చేయవలసిన సేవలను గూర్చి మమ్ము ఆదేశింపుము అని పలికిరి. విదురా, పిదప ఆ యువతీమణులు ఆ దేవహూతికి శ్రేష్టమైన సుగంధ తైలాదులతో సంస్కారములు సలిపి స్వచ్ఛమైన జలములలో స్నానమాడించిరి. పిమ్మట వారు ఆమె ధరించుటకు శుభ్రమైన నూతన వస్త్రములను తెచ్చి ఇచ్చిరి. అనంతరము వారు ఆమెను శ్రేష్టమైన ఆభరణములతో అలంకరించిరి. అవి మిగుల విలువైనవి, తళతళ మెరయుచున్నట్టివి. షడ్రసోపేతమైన భోజన పదార్థములను, అమృత తుల్యములైన మధుర పానీయములను సమకూర్చిరి. యువతీమణుల నుండి చక్కని సేవలను అందుకొనిన పిమ్మట దేవహూతి అద్దములో తన ప్రతిబింబమును చూచుకొనెను. పరిమళ భరితములైన పూలమాలలతో, శుభ్రమైన వస్త్రములతో, మలినరహితమైన దేహకాంతితో వారిచే తీర్చిదిద్దబడిన తన రూపురేఖలను చూచుకొని ఆమె మిగుల మురిసిపోయెను. మంగళాచరణపూర్వకముగా వారొనర్చిన ఆదర సత్కారములకు ఆమె ముగ్ధురాలయ్యెను. ఆ కన్యలు తన కొనర్చిన అభ్యంగ స్నానములు, అలంకరించిన వివిధములగు ఆభూషణములు, ధరింపజేసిన కంఠాభరణములు, కంకణములు, మనోహరముగా ధ్వనించుచున్న కాలి అందెల సవ్వడులు ఆమెలో క్రొత్త ఉత్సాహమును నింపినవి. కటిభాగమున అలంకృతమైన మణులు పొదిగిన బంగారు వడ్డాణమును ధరించెను. విలువైన తారహారములతో, కుంకుమాది మంగళ ద్రవ్యములతో ఆమె అలంకరింపబడెను. ఆమె ముఖము ప్రసన్నమై వరుసలు దీరిన దంతపంక్తితో, తీర్చిదిద్దబడిన కనుబొమలతో, పద్మకోశముతో పోటీపడుచున్న మనోహరమైన క్రీగంటి చూపులతో, నల్లని ముంగురులతో ప్రకాశించుచుండెను. అట్టి తన ప్రతిబింబమును చూచుకొనిన పిమ్మట ఆమె అనగా దేవహూతి తన పతిదేవుడు మునిశ్రేష్ఠుడు అయిన కర్దమ ప్రజాపతిని స్మరించెను. వెంటనే ఆమె తన వెయ్యి మంది యువతీమణులతో గూడి తన భర్త ఎదుట నిలిచెను. అంతటా ఆమె వెయ్యి మంది స్త్రీలతో గూడి తాను తన భర్త ఎదుట నిలిచియుండుటను చూచుకొని తన పతిదేవుని యోగ ప్రభావమునకు అబ్బురపడెను. శత్రుసూదన సమర్థుడవైన విదురా, అప్పుడు బిందు సరోవర జలములలో స్నానమునర్చి అత్యంత నిర్మల శరీరముతో అలరారుచున్న ఆ దేవహూతిని కర్దముడు చూచెను. ఆమె వివాహకాలమునకు ముందున్న అపూర్వ సౌందర్య వైభవముతో విలసిల్లుచుండెను. ఆమె తన వక్షస్థలమును మేలైన వస్త్రముతో కప్పుకొని ఉండెను. చక్కని వస్త్రములను ధరించియున్న ఆమెను వేలకొలది విద్యాధర స్త్రీలు సేవించుచుండిరి. పిమ్మట ఆ మహర్షి ఆమెను ప్రేమాదరములతో ఆ దివ్య భవనమున ప్రవేశపెట్టెను. అంతటా ఆ మహాముని తన ప్రాణప్రియయగు దేవహూతియందు అనురక్తుడైయున్నను ఆయన యొక్క మహిమ అనగా జితేంద్రియత్వము ఏమాత్రము సన్నగిల్లలేదు. అప్పుడు విద్యాధర స్త్రీల సేవలను అందుకొనుచున్న ఆ మహర్షి అనురాగముతో కలువలను వికసింపజేయు ఆకాశమున తారలతో సేవింపబడుచున్న చంద్రుని వలె ఆ భవనమున విరాజిల్లెను. ఆ విమానమును అధిరోహించి కర్దముడు తన భార్యయగు దేవహూతితో గూడి విద్యాధర స్త్రీల సేవలను సిద్ధగణముల స్తుతులను అందుకొనుచూ మేరుపర్వత చర్యలయందు కుబేరుని వలె విహరించెను. ఆ పర్వత చర్యలు అష్టదిక్పాలురకు విహారభూములు, కామోద్దీపకములైన పరిమళభరితములగు చల్లని పిల్లవాయువులకు ఆటపట్టులు. అచట నిరంతరము ఆ గిరి శిఖరముల నుండి దూకుచున్న ఆకాశ గంగాజలపాతముల మంగళకర ధ్వనులు హాయిని గొల్పుచుండును. కర్దమ మహర్షి వైశ్రంభకము, సురసనము, నందనము, పుష్పభద్రకము, చైత్రరథము మున్నగు దివ్యోద్యానములయందును మానస సరోవరమునందును తన భార్యతో గూడి అనురాగముతో విహరించెను. ఆ విమానము తేజోవిరాజితము, యజమాని ఇచ్ఛానుసారము సాగిపోవునట్టిది, మిగుల శ్రేష్టమైనట్టిది. అట్టి విమానము ద్వారా ఆ ముని తన ధర్మపత్నితో గూడి వాయువు వలె అన్ని లోకములయందునూ సంచరించుచూ విమాన విహారము సల్పుచుండెడి దేవతల కంటే మిన్నయై ఒప్పారెను. శ్రీహరి యొక్క చరణములు భవబంధ విమోచకములు. అట్టి పరమాత్ముని యొక్క పాదములను ఆశ్రయించిన యోగ పరిశుద్ధ మనస్కులగు ధీర పురుషులకు దుర్లభమైనది ఏమియుండును? ఇట్లు మహాయోగి అయిన కర్దమ ప్రజాపతి ద్వీపములతో వివిధ ప్రదేశములతో గూడి మిగుల ఆశ్చర్యకరముగానున్న సమస్త భూమండలమును తన భార్యకు విమానమునందుండియే చూపించి తిరిగి తన ఆశ్రమమునకు చేరెను. అనంతరము ఆ మహర్షి తనను తొమ్మిది రూపములుగా విభజించుకొని రతి సుఖములకై ఉత్కంఠతోనున్న మనుసుతయైన తన భార్యను ఆనందడోలికలో తేలియాడజేయుచూ పెక్కు సంవత్సరములు సుఖింపజేసెను. పెద్ద కాలము సుఖములలో మునిగియున్నను అది క్షణకాలము వలె గడచిపోయెను. ఆ భవనమునందు రతిసుఖాభావనలను ఉద్దీపింపజేసెడి మృదు తల్పముపై దేవహూతి మనోహరుడైన తన భర్తతో గూడి పారవస్యముతో సుఖించెను. కాని ఆ సుఖములలో మునిగియున్న ఆమెకు ఎంత కాలము గడచిపోయినదియు తెలియకయే పోయెను. ఈ విధముగా సుఖ విహారముల మునిగిన ఆ దంపతులకు వందల కొలది సంవత్సరములు గడచినను యోగ ప్రభావమున అది స్వల్పకాలముగా తోచెను. ఆత్మజ్ఞాని అయిన ఆ కర్దముడు తన భార్యయగు దేవహూతి పెక్కుమంది సంతానమును పొందుటకై అభిలాషతోనున్నట్లు గ్రహించెను. పిదపాతడు ఆమె రూపమును తన మనస్సునందు స్మరించుకొనుచూ భగవంతుని ఆదేశమును అనుసరించి అనగా తొమ్మిది కన్యలు జన్మించుటకై తన రేతస్సును తొమ్మిది విభాగములుగా ఆమె యందు ఉంచెను. అందువలన దేవహూతి వెంటనే తొమ్మిది మంది ఆడ శిశువులను కనెను. వారు అందరునూ అపురూపములైన అందచందములు గలవారు. వారి తనువులు కిందామరల పరిమళములను వెదజల్లుచుండెను. ఇదంతయు యోగశక్తి ప్రభావమున సంభవమని గమనింపవలెను. శుద్ధ స్వభావము గల దేవహూతి తనకు సంతానము కలిగిన పిమ్మట కర్దముడు తాను చేసిన ప్రతిజ్ఞ ప్రకారము సన్యాసమును స్వీకరించుటకు వనములకు వెళ్ళునని తలపోసెను. అందులకు వ్యాకుల చిత్తయైన ఆమె వచ్చుచున్న దుఃఖాశ్రువులను ఆపుకొనుచు పైకి మాత్రము దరహాసముతో కనబడుచుండెను. అంతటా ఆమె అధోముఖి అయి మణిశోభలతో విలసిల్లుచున్న తన కాలి గోటితో చింతాసూచకముగా నేలను రాయిచూ ఆయనతో ఇట్లు మృదు వచనములను పలికెను. దేవహూతి పలికెను: పూజ్యుడవైన మహాత్మా, నీవు నా కొరకై చేసిన ప్రతిజ్ఞను పూర్తిగా నెరవేర్చితివి. అయినప్పటికీ శరణాగతురాలనైన నాకు అభయప్రదానము చేయవలెను. మహానుభావా, మనకు కలిగిన ఈ కన్యలకు తగిన వరులను చూడవలసియుండును. నీవు సన్యాసాశ్రమమును స్వీకరించి వనములకు వెళ్ళినచో నా సాంసారిక దుఃఖములను తీర్చువారెవరు? ప్రభూ, ఇంతవరకును నేను దైవచింతనను విస్మరించి కేవలము ఇంద్రియ సుఖానుభవములతోడనే నూరు సంవత్సరముల కాలమును వృధా చేసి తిని. స్వామి, నేను విషయభోగములయందే ఆసక్తనై నీతో అనురాగ జీవితమును గడపుచూ వచ్చి తిని. నీవు బ్రహ్మజ్ఞానివను విషయమునే ఎరుగక అట్లొనర్చి తిని. అయినను మన సాంగత్య జీవితము ఈ సంసార భయమును దూరమునర్చుగాక. అజ్ఞానవశమున సత్పురుషులు కాని వారితో చేసిన సాంగత్యము సంసార బంధములకు హేతువగును. కాని అజ్ఞానవశముననే అయినను నీ వంటి సత్పురుషులతో చేసిన సాంగత్యము వైరాగ్యమునకే దోహదకార్యగును, అనగా సంసార బంధ రాహిత్యమునకు తోడ్పడును. ఈ లోకమున విద్యుక్త ధర్మములను పరహితమునకై ఆచరింపనివాడు, ఆధ్యాత్మిక జ్ఞానప్రాప్తికై సాధన చేయనివాడు, భక్తి తత్పరుడై భగవత్సేవలు వనర్పనివాడు బ్రతికియున్నను మృతప్రాయుడే, అనగా అట్టివాని జీవితము వ్యర్థము. పతిదేవా, నేను భగవంతుని మాయచే మోహితురాలనైన మాట పూర్తిగా నిజము. నీ వంటి ముక్తిప్రదాతను పతిగా పొందియు సంసారబంధ విముక్తిని అభిలషింపనైతిని. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు ఇరువది మూడవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.